ఏం పని చేస్తున్నట్లేదే. సత్యనారాయణ వ్రతం 5వ కథ. ఓకే అండి. ఛానల్ సపోర్ట్ చేయండి. ఛానల్కి లైక్ ఇవ్వండి. MNR Entertainment అండి. అలాగే ఇంకెవరైనా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి. ట్యాక్సీస్ ఎక్కడ లేకుండా అట్లా ఎక్కువసేపు పట్టుకోలేను. Oh my God. Channel support చేయండి, కామెంట్ చేయండి. నెల్లూరు నిర్జానా ఛానల్ అండి. అలాగే MNR Entertainment అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు దీన్ని చేయడం వేస్ట్. లైవ్ చేయవల్ల ఎవరు రావట్లా. వచ్చింది అది పోయినట్టుంది, రావటంలో. ఇంటికి వెళ్ళి చేసుకోవాల్సిందే.
ఓకే అండి, బాయ్ అండి. రెండు పనులు చేయాలంటే కుదరటం లేదండి. అది ఈ టైటిల్ పెడదాము సత్యనారాయణ వ్రతానికి మూడో కథ అని చూశాను. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని, అంటే ఇంటి దగ్గర అయితే స్టాండ్ ఉంటుంది, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇంకా అది ఇది రెండు చేయలేకపోతున్నాను, ఒక పని చేయాల్సిందే ఏదైనా, అందుకే వదిలేశానండి. అందుకే నవ్వుతున్నారా మీరు కూడా? ఛానల్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి, ఛానల్ సపోర్ట్ చేయండి. MNR Entertainment అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. కర్రీ అండి, మా అమ్మ వాళ్ళు సంగటి చేశారండి. సంగటి కారం నలిచారు, చాలా రోజులని తిన్నాను. తోటకూర తాలింపు సంగటి, దాన్ని ఏమంటారు, కారం నలవడం అంటారు కదా, అది చేసిందండి మా అమ్మ. అది తిన్నాను. మా